యాజ్ పర్ ది ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇండియా వాజ్ డిక్లెర్డ్ యాజ్ థర్డ్ మోస్ట్ పొల్యూటెడ్ కంట్రీ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఆఫ్టర్ బంగ్లాదేశ్ అండ్ పాకిస్థాన్ అకార్డింగ్ రిలీజ్డ్ బై స్విస్ ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ బాడీ అధ్యక్ష యాజ్ పర్ క్వాలిటీ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఎయిర్ క్వాలిటీ అన్నెడ్ పొల్యూటెడ్ సిటీస్ ప్రపంచంలో ఉంటే ఎనభై మూడు సిటీస్ ఇండియాలోనే ఎయిటీ త్రీ ప్రధానంగా కారణం ఈ పొల్యూషన్ కి పరిశ్రమలు మరియు వాహనాలు వదులుతున్న కాలుష్యం అధ్యక్ష ఈ ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల ఫిఫ్టీ వన్ పర్సెంట్ వెహికల్స్ వల్ల చెప్పండి అధ్యక్ష ఇంత పెద్ద ఎత్తున స్టడీస్ జరుగుతూ దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఇండియా ఇస్ సీరియస్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూ ఆర్ స్టడీ ఇన్ టూ థౌసండ్ సిక్స్టీన్ అట్లీస్ట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ మిలియన్ పీపుల్ ఇన్ ఇండియా బ్రెత్ ఎయిర్ దట్ టెన్ టైమ్స్ ఆర్ మోర్ ఓర్ ది సేఫ్ లిమిట్ సేఫ్ లిమిట్ కంటే